వాళ్ళెవరు సీఎం గారు మనుషులండి నిన్నెందుకు తగులుకున్నారు మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను వాళ్ళమ్మ నన్ను తగులుకున్నారు మరి ఆ విషయం చెప్పలేదేంటి అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు నాకమే అండి ఇష్టం అందుకే గ్యాప్లే ఇద్దామని గ్యాప్ లేదు వాళ్ళు వచ్చే ఎంట్రీ ఫినిష్ చేసేయండి నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్ నీ జీవితాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం దేవుడు నా చావును పరిచయం చేసేటట్టున్నావు అయినా ఈ టైమ్ లో ఇంటర్వ్యూ ఏంట్రా అదేంటి సార్ మిడిల్ డ్రాప్ అన్నారు కదా అన్నా బాబు కొంచెం లాక్ తీసాయి ఏంట్రా ఇంత టెన్షన్ లో కూడా గేమ్స్ ఆడతారా ఏంటి టెన్షన్ తగ్గుతుంది జంగిదమే ఆడుకుంటున్నాను నీకు దండ పడతాను డోర్ ఓపెన్ చేయరా వన్ సెకండ్

మిస్టర్ పాల్ ప్లీజ్ గెట్ డౌన్ దిగండి ఏంటై దిగండి ఆల్్రెడీ దిగే ఉన్నాను టచ్ వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మరమంట పడుతున్నారు ఒకసారి ఫోన్ ఇవ్వండి నీ దగ్గర ఫోన్ ఉంది కదా మీకు ఆన్సర్ కావాలా ప్రాణాలు కావాలా ప్రాణాలు కావాలి తీసుకో 200 క్యాబ్స్ అర్జెంట్ ఆన్ రింగ్ రోడ్ 200 క్యాబుల్ ఎందుకురా

దాని బిల్లు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల ఓ హే మీరా డార్లింగ్ అకి ఏమైపోయియ్ పొద్దు నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నాను హౌ డాడీ ఏమన్నారో డాడీ ఏమంటారు మన ఎల్టొ మాట్లాడటం டன் ఓకే జీసారా యా ఇప్పుడు ఇదే థ్రిల్ ముందు ముందు చూస్తా బోల్డ్ అండ్ థ్రిల్స్ అకి ఓకే రే రే లోకల్ రౌడీలతో కాదు పోలీస్ ఫోర్స్ కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి వాడు మాత్రం బతకడానికి వీల్లేదు లేదు కాజపతి అంకుల్ ఇంకా సరే కానీ Good morning, జీవితంలో లోపలి దాకా కూర్చొని చీరలో మాత్రం ఎత్తులో కూర్చుంటా బెట్రా మర్యాద మామగారికి మర్యాద రెస్పెక్ట్ రెస్పెక్ట్ మీ పేపర్ పెట్టి కూడా కుర్చీ అంకిల్ కి పావర్ అంటే ప్రాణం అనుకుంటా ఏంటో అది మీరు ఇచ్చిందే ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని ఇచ్చేస్తే మా ఊరికి తీసుకెళ్ళాలి అందరికి పరిచయం చేయాలి ఒక్క నిమిషం నా ప్లేస్ కు వచ్చి ఆలోచించరా నీలాంటి వాడికి నా కూతుని ఎలా ఇవ్వనరా అది ఆవేశంగా లెటర్ రాసే ముందు ఆలోచించుకోవాలి చెప్పాను కదా శుక్ర మహాదశ డాన్సింగ్ రే వైజాగ్ కైలాసగిరి కొండ పక్కన నాకు కొండ ఉంది టూ హండ్రెడ్ ఏకర్స్ రాసిస్తా మీరని మర్చిపో మీరా లేని కొండ ఎందుకు సార్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన త్రీ హండ్రెడ్ ఏకర్స్ తోట ఉంది మీరా లేని తోటలు ఎందుకు సార్ ఓకే అయితే ఫైవ్ హండ్రెడ్ క్రోస్ లిక్విడ్ ఇస్తా లైఫ్ టైం ఐదు వందల కోట్ల లిక్విడ్ క్యాష్ ఆ సౌండింగ్ చాలా బాగుంది సార్ మీరు చెప్పిన ఫిగర్ ముందు మీరా ఫిగర్ అసలు అంటలేదు సార్ ఒక రోజు అంటే మీతో గొడవపడగల గాని ప్రతిరోజు నా వల్ల కాదు సార్ కొనియండి సార్ ఏంట్రా నువ్వు అనేది నిజంగానే ఒప్పుకుంటున్నావా ఏంటి సార్ మీరు ఆఫర్ నచ్చి కగ్గట్టు పడుతుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తారేంటి సార్ మనకు సంతకం విలువ కాదు సార్ వాడు మనస్ మార్గం ముందే సంచులతో కొట్టేయండి కుట్టండి సార్ బాబోయ్ బాబాయ్ బాబోయ్ ఇంత డబ్బు కళ్ళ కూడా ఎప్పుడు చూడలేదు నా పర్స్ ఐదు వేలు మోయటానికి ఇబ్బంది పడిపోతూ ఉంటుంది ఐదు వందల కోట్లు మా ఊరి దగ్గర ఉంచి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారా అంబులెన్స్ అయితే ఎవరికి అనుమానం రాదు ఇప్పుడు చెప్పు నీ ప్రేమ గురించి ఆకాశ ఆకాశం లాంటి వాడు అక్కడ మబ్బులుంటాయి మెరుపులుంటాయి మైమరుపులుంటాయి అన్నావు కానీ అక్కడ పిడుగులు కూడా ఉంటాయమ్మా వాడు పిడుగులాంటి వాడు వాహ్ ఏవాడుకున్నావు నా కోసం తనను నువ్వు డబ్బు కోసం నన్ను వదిలేసా రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి నాది మా నాన్న పోలిక నాన్న పోలిక అనేవాడివి నిజంగానే నీది మీ నాన్న పోలికని ఇప్పుడు అర్థమైంది అతను సేవ పేరుతో చంపేసినట్టుగా నువ్వు ప్రేమ పేరుతో మమ్మల్ని మోసం నాన్న గురించి అన్నావో అసలు ఏం నాన్న గురించి